హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ కాకరకాయ. అబ్బో వద్దు బాబోయ్ అంటే వాళ్ళకి చక్కగా ఇలాగా స్టఫింగ్ కాకరకాయ పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా 40 ఇయర్స్ పైబడిన ప్రతి ఒక్కరు డైలీ కాకరకాయని మనం వెజిటేబుల్స్లో కంపల్సరీ చేర్చుకోవాలి, అదే మనకి మంచిదండి. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో రెసిపీ చూపిస్తాను. ముందుగా కాకరకాయలకి పైన గుల్లగా ఉంటుంది కదా, ఈ గరుగుదనం అంతా కూడా ఎక్కువ కాకుండా పై పైన జస్ట్ ఇట్లా మనం పీలర్తో తీసేసుకోవాలి, లేదా స్పూన్తోనైనా తీసేసుకోవాలి. ఇట్లా వేసుకున్నాక శుభ్రంగా కాకరకాయలని కడిగేసి పైన మనం గుత్తి వంకాయలు ఉంచినట్టు కాడ జస్ట్ కొంచెం ఉంచి ఇట్లా గంటలు పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా హాఫ్ చేసుకున్నామంటే లోపల గింజలన్నీ కూడా స్పూన్తో రిమూవ్ చేసేసుకోవాలి. ఇట్లా మనం తీసుకున్న కాకరకాయలన్నీ కూడా గింజలన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. చూసారుగా, కాకరకాయలన్నీ కూడా తీసేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి మనం చేదు పోవాలి కదా, మరి అందుకోసం ఒక పావు స్పూన్ వరకు పసుపు, అట్లానే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసుకొని కాకరకాయల్లో మనము పెట్టేసుకోవాలి. ఎట్లాగో చూపిస్తాను రండి. మరి కాకరకాయ ఇట్లా ఓపెన్ చేసి వేలుతో మొత్తం అంతా కూడా లోపల ప్రెస్ అయ్యే వరకు అప్లై చేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు మనం కాకరకాయలు అప్లై చేసుకోవడం వల్ల కాకరకాయలో ఉన్న చేదు అనేది పోతుందండి. కాకరకాయ చేదు అని చాలామంది తినరు, కానీ 40+ అయిన దగ్గర నుంచి కంపల్సరీ వారానికి ఒకసారి కాకరకాయ ఇట్లా తింటూ ఉంటే షుగర్ అనేది దరిదాపులకు రాదు, షుగర్ ఉన్నా కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇట్లా పసుపు అంతా అప్లై చేసుకున్న కాకరకాయలను ఒక అరగంట పక్కన పెట్టేసామనుకోండి, లోపలంతా వాటర్ ఊరుతుంది. చూడండి వాటర్ ఎలా వస్తుందో, కనీసం ఒక డ్రాప్ అన్నా వస్తుంది. మనం పసుపు ఉప్పు బాగా అప్లై చేసామంటే ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే సరిపోతుంది. మీకు టైం లేకపోతే కాస్త వేడి నీళ్ళు వేసేసి మనం ఇలా స్టఫ్ చేసిన పసుపు ఉప్పుని పిండేసుకొని పక్కకు తీసుకోవచ్చు. టైం ఉంటే ఇట్లా మనం హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నామంటే సరిపోతుందండి. ఈ స్టఫింగ్ కాకరకాయ అనేది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టపడతారు, చక్కగా తినేస్తారు. ఇష్టం లేదు అన్న మాట ఉండదు, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా మీరు చేసే కాకరకాయతో పాటు నా రెసిపీని కూడా ట్రై చేయండి. ఇప్పుడు అన్నీ పిండేసి పక్కన పెట్టుకున్నాం కాకరకాయలు. స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక గుప్పెడు పల్లీలు, ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, అట్లానే ఒక 2 స్పూన్లు మినపగుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక వేగు వేగాలండి. కాస్త ఫ్రై అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వన్ బై వన్ యాడ్ చేసుకుందాము. ముందు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సినవి ఇవే కాబట్టి ఫస్ట్ ఇవే వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇందులో 10 నుంచి 15 వరకు కారాన్ని బట్టి కారంకి సరిపడా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కారం డైరెక్ట్గా వాడలేదు, ఎండుమిర్చిని కారంగా వాడుకున్నాను. అట్లానే ఒక 3-4 స్పూన్స్ వరకు నువ్వులండి, తెల్ల నువ్వులు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి కానీ, ఒక 4 ఇంచుల వరకు ఎండు కొబ్బరిని కానీ కట్ చేసుకొని వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ వేడి మీదే మనకి నువ్వులు, ఈ ఎండుమిర్చి, కొబ్బరి కూడా ఫ్రై అయితే సరిపోతుంది. అవి ఎక్కువ వేగాల్సిన పని లేదు. చూసారు కదా, ఇట్లా ఫ్రై చేసుకున్నాక చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని కాకరకాయ ఫ్రై కోసం ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ ఇక్కడ సరిపడినట్టు మనం తీసుకున్న కాకరకాయ రెసిపీస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. కట్ చేసుకొని పసుపు పెట్టిన కాకరకాయలన్నీ కూడా ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా మనం వెడల్పుగా ఉన్న కడాయి అయినా వేసుకోవచ్చు, ఇలా గుంత కడాయి అయినా సరే వేసుకోవచ్చు. ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వాలి కాబట్టి నేను ఇట్లా గుంత కడాయి వేసుకున్నాను. చూసారుగా, కాకరకాయ అంతా కూడా ఒకవైపు బాగా ఫ్రై అయింది. అట్లానే రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మాడిపోయింది అనుకోని అవసరం లేదు, కానీ అలా ఆ కలర్ వస్తే వరకు చాలా బాగుంటుంది. ఇట్లా రెండు వైపులా ఫ్రై చేసుకొని ఫైనల్గా కాస్త ఉప్పు చిటికెడుతో చల్లేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్నాం కదా, ఫ్రై చేసుకున్నవి పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కాస్తంత సాల్ట్ మనం ఆల్రెడీ వేసాను వేగినప్పుడు, ఇప్పుడు కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను తగ్గుతుందని. అవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ పట్టుకున్న గ్రేవీ పౌడర్ అంతా కూడా పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న స్టఫింగ్ పౌడర్ అంతా కూడా కాకరకాయల్లోకి పెట్టేసుకోవాలి. ఇది పొడి పొడిలాడుతూ లేదు ఏంటో అనుకుంటున్నారా? నువ్వులు పల్లీలు వేసాం కదా, కాబట్టి చక్కగా గట్టిగా వస్తుంది. అంటే ఆయిల్ ఉంటుంది కదా దాంట్లోనూ, అందువల్ల చూడండి ఇట్లా మనం అన్నామనుకోండి వేలుతోటి ముద్ద అవుతుంది కదా. ఇట్లా ముద్దగా చేసుకొని ఉండ కింద మనం కాకరకాయలు స్టఫ్ చేసుకోవాలి. ఇలా రావడం వల్ల పొడిలాగా విడిపోయి కిందంతా కూడా పడదు. చక్కగా కాకరకాయని అంటిపెట్టి గుత్తి కాకరకాయ అనేది చాలా బాగా ఫ్లేవర్ అనేది వస్తూ పట్టి కాకరకాయ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి. చూసారుగా, ఇట్లా మొత్తం కాకరకాయలు అన్నీ కూడా స్టఫ్ పెట్టేసి స్టఫింగ్ చేసుకోవాలి. ఇట్లా కాకరకాయలోకి కారం అంతా కూడా పెట్టేసుకోవాలి. ఈ పౌడర్ని మనం మిగతా ఫ్రైల్లో కూడా వేసుకోవచ్చు మిగిలినప్పుడు. నేనైతే ఇందులో సరిపడా తీసుకున్నాను, సరిపోయింది. కొంచెం ఒక స్పూన్ వరకు మిగిలింది, అది కూడా ఫైనల్గా యాడ్ చేసేసాను. చూడండి, మొత్తం అన్నీ కూడా ఇలా స్టఫ్ చేసుకున్నాక అదే కడాయిలో ఆయిల్ వేయాల్సిన పని లేదు. ఆల్రెడీ కాకరకాయలకు మనం ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసాము, కాకరకాయల్లో కూడా ఆయిల్ ఉంది చూసారుగా, అది సరిపోతుంది. కావాలంటే మీకు మరీ ఆయిల్ లేదు అనుకుంటే జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. చూసారుగా, ఇలా స్టఫ్ చేసుకున్న కాకరకాయలన్నీ స్టవ్ మీద కడాయిలోని వేసేసుకొని వన్ బై వన్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మనం ఊరికే గరిటెతో కదపకుండా కడాయితో టాస్ చేసుకుంటూ కదిపామనుకోండి సరిపోతుంది. మిగిలిన పౌడర్ ఏమన్నా ఉంటే పైన ఇలాగ వేసేసుకోవాలి. నాకు ఇక్కడ జస్ట్ ఒక స్పూన్ ఉంది కున్నాను. ఇప్పుడంతా కూడా ఫ్రై చేసుకుందాం. ఇది అంతా కూడా సెకండ్ వైపు కూడా టర్న్ అవుట్ చేసుకుంటూ వన్ బై వన్ టర్న్ చేసుకోవాలి.
స్టఫ్ చేసిన పౌడర్తో ఒకటే టేస్ట్ ఉంటుంది. కాకరకాయ అంతా కూడా ఫ్రై అయ్యే కొద్దీ ఆ ఫ్లేవర్ అంతా దాంట్లో పట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఉత్తినే పొడి నోటితోనే తినేస్తారు. రసము, సాంబారు దేనిలోకైనా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇందులో మనం స్టఫింగ్ చేసుకున్నాం కదా, దాంతోనే రైస్ అంతా కూడా కలిపేసుకోవచ్చు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా ఒకసారి అటు ఇటు టర్న్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క క్షణం పాటు ఫ్రై చేసుకొని దింపేసేయాలి. చూడండి, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాము. అందులో పెట్టిన స్టఫింగ్ అంతా కూడా బయటకు వచ్చేసింది కదా, నురుగంతా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూసారా కాకరకాయ, గుత్తి కాకరకాయ అనేది ఎంత బాగుందో, నోరు ఊరుతుంది కదా. కాకరకాయ అనేది చేదని భయపడకుండా ప్రతి ఒక్కరు పిల్లలతో సహా అలవాటు చేయండి. చేదు లేకుండా నా రెసిపీస్ చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you for watching. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you for watching.